ఈరోజు ఏదైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జిల్లా ప్రజా పరిషత్ స్థాయి సంఘ సమావేశాలకు అధ్యక్షత వహించిన గౌరవ చైర్మన్ శ్రీ కప్పర్తి వేణుగోపాలరావు గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ స్థాయి సంఘం చైర్మన్ శ్రీమతి పద్మలత గారు, వేదిక పైన ఉన్న సిఇఓ గారు, ఇతర అధికారులు, సోదర శాసనసభ్యులు బలరామకృష్ణ గారు, నానాజీ గారు, వేదిక ముందున్న గౌరవ సభ్యులు, అధికారులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మిత్రులు బలరామకృష్ణ గారు చెప్పినట్టుగా వాటర్ సప్లై కోసం చాలా ప్రాబ్లమేటిక్గా ఉన్న ఇష్యూస్, ముఖ్యంగా ఏదైతే ఫైనాన్స్ ఫండ్స్ జడ్పీ కూడా వస్తా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో 14th finance కానీ 15th finance కానీ ప్రభుత్వమే నేరుగా వివిధ అవసరాల కోసం వాడుకున్న నేపథ్యంలో ఇటు జిల్లా ప్రజా పరిషత్తులు కానీ, మండల పరిషత్తులు కానీ, గ్రామ పంచాయతీలు కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న మాట వాస్తవం. ఈసారి ఆ విధంగా కాకుండా నేరుగా గ్రామ పంచాయతీలు కానీ, మండల పరిషత్తులు కానీ, జిల్లా పరిషత్తులు కానీ నేరుగా నిధులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ నిధుల్లో ముఖ్యంగా ఏదైతే డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయో అవి రిజాల్వ్ చేయడానికి ప్రయారిటీ ఇస్తే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. మనకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి గోదావరి మన చెంతనే ఉన్నప్పటికీ కూడా చాగల్నాడు ప్రాంతం కానీ కొన్ని డెల్టా ప్రాంతాల్లో కూడా కొన్ని చోట్ల పూర్తిగా వాటరు ఏదైతే డ్రింకింగ్కి సంబంధించిన వాటరు లేకపోవడం, వాటికి సంబంధించి కొన్ని చోట్ల ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న చోట సాల్ట్ వాటర్ ఉండడం, ఏదైతే ఫిట్నెస్ లేకపోయిన పరిస్థితుల్లో తప్పనిసరిగా డ్రింకింగ్ వాటర్ పైన ప్రధానంగా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ముఖ్యంగా గతంలో జలజీవన్ మిషన్ కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొన్నాము. ఈరోజు దాన్ని పూర్తిగా సమర్థవంతంగా చేయాలనే ఉద్దేశంతో ఇవాళ దాదాపుగా మొదటగా 1650 కోట్ల రూపాయలు ఇవాళ జలజీవన్ మిషన్ కింద గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఇవాళ రావడం, తొందరలోనే ధవళేశ్వరంలో దానికి శంకుస్థాపన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటికే టెండర్ కూడా ఖరారైంది. మొదటగా కొన్ని కాన్స్టిట్యున్సీస్ కాదు, కొన్ని మండలాల్లో ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఫేజ్, తర్వాత సెకండ్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది. అక్కడ కూడా ఆ వాటర్ గ్రిడ్కి సంబంధించి కొన్ని స్థలాలు ఇవ్వడంలో కొన్ని సమస్యలు ఏర్పడతా ఉన్నాయి. దాదాపుగా గౌరవ సిఇఓ గారితో నేను గత 3-4 మాసాలుగా దానిపైన మాట్లాడుతూ ఉన్నా. ఏదైతే అనపర్తిలో ఏదైతే ఒక జిల్లా పరిషత్ స్థలం ఉందో దాన్ని వాటర్ గ్రిడ్ కోసం కేటాయించమని, ఎకరం కేటాయించమని అడుగుతా ఉన్నాం. మరి దాన్ని ఎందువలన ముందుకు వెళ్ళడం లేదు? మరి గౌరవ చైర్మన్ గారి దృష్టి కూడా తీసుకొస్తా ఉన్నా. ఇది మనం ఏమి వ్యక్తిగత అవసరాల కోసం కానీ ప్రైవేట్ అవసరాలకు కానీ వాడుకునే పరిస్థితి కాదు. ఏదైతే వాటర్ గ్రిడ్ కోసం అడుగుతా ఉన్నాం, నిన్నటి రోజున 2 రోజుల క్రితం కూడా సీఓ గారికి ఫోన్ చేసినప్పుడు అది వాటర్ బాడీస్ కింద ఐడెంటిఫై ఉందనేది వారు చెప్పారు. తర్వాత నేను రెవెన్యూ రికార్డ్స్ రెవెన్యూ అధికారుల ద్వారా తీస్తే అది కాదు అని వారు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా దాన్ని సత్వరమైన నిర్ణయం తీసుకోవాలి. సత్వరమైన నిర్ణయం తీసుకుని వచ్చిన నిధుల్ని మనం వినియోగించుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. మనం ముఖ్యంగా గత ఎన్నో సంవత్సరాలుగా ఆక్రమణకు గురై జిల్లా పరిషత్ స్థలాల ఆక్రమణకు గురైన ఆ ఆక్రమణ తొలగించడం కోసం మాత్రం మనం చర్యలు తీసుకోలేకపోతా ఉన్నాం. ఉదాహరణ గణపతి నియోజకవర్గంలో బిక్కవోలు మండలం ఆర్ఎస్పేట ఒక ప్రజాప్రతినిధి జిల్లా పరిషత్ స్థలంలో ఇల్లు కట్టుకుని అనుభవిస్తా ఉన్నారు. అది ఇంతవరకు సర్వే జరిగింది, అది నిర్ధారణ చేశారు ఆక్రమణ ఉందని. ఇంతవరకు జిల్లా పరిషత్ నుంచి దాన్ని తొలగించలేని పరిస్థితి వచ్చింది. అటువంటి ఆక్రమణ చేసుకున్న స్థలాలనేమో మనం తొలగించలేకపోతా ఉన్నాం. ఇక్కడ ప్రభుత్వ అవసరాల కోసం స్థలం కేటాయించమని అటు కలెక్టర్ గారు జిల్లా పరిషత్కి అడ్రస్ చేశారు, నేను అడ్రస్ చేశాను. దానికి మాత్రం మనం మేనమేషాలు లెక్కించే పరిస్థితి వస్తా ఉంది. ఇటువంటి పరిస్థితి ఎందుకు వస్తా ఉందో కూడా తెలియట్లా. ఆర్ఎస్పేటలో ఉన్న సమస్యని మా తండ్రి గారు శాసనసభ్యునిగా ఉన్నప్పటి నుంచి అక్కడ జిల్లా పరిషత్ స్థలాలు ఆక్రమణకు గురైనాయి అనే విషయాన్ని అనేక సందర్భాల్లో చర్చకు వచ్చింది. ఇంతవరకు దాన్ని తొలగించలేని పరిస్థితి. పోనీ కోర్టు ఏదైనా ఇంటర్ఫీరెన్స్ ఉందా అంటే అది కూడా లేదు. ఎందువలన జరుగుతుందనేది సీఈఓ గారిని ఒకసారి ఈ సందర్భంగా వారిని ఆ విషయాన్ని కూడా ప్రస్తావించమని, దానికి ఒక క్లారిటీ ఇవ్వమని కూడా కోరుతా ఉన్నా. రాజకీయ కారణాలు కూడా లేవు అక్కడ. ఒక వ్యక్తి జిల్లా పరిషత్ స్థలం, ఒక మహిళ దాదాపు 50 సంవత్సరాల క్రితం ఒక చిన్న పూరిపాక వేసుకుంటే గత ప్రభుత్వ హయాంలో దౌర్జన్యంగా మండల పరిషత్ అధికారులు అందరూ తొలగించేస్తే ఆ మహిళ ఆత్మహత్య చేసుకుని చనిపోయిన పరిస్థితిని చూసాం. ఇవాళ ఆ విధంగా కాకుండా ఒక పద్ధతి ప్రకారంగా సర్వే నిర్వహించారు. అటు రెవెన్యూ అధికారులు కానీ ఇటు జిల్లా పరిషత్ అధికారులు కానీ నిర్ధారించారు. కానీ ఆక్రమణ తొలగించలేని పరిస్థితి. ఒక పక్క అనపర్తిలో స్థలం అడుగుతా ఉంటే అది ఇవ్వలేని పరిస్థితి. ఎందువల్ల ఈ వ్యత్యాసం వస్తుందనేది గౌరవ చైర్మన్ గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా, ఇతర అధికారుల దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఇటువంటి వ్యత్యాసాలు లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రొటెక్టెడ్ వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున నిధులు వస్తూ ఉంది. గత ప్రభుత్వం పూర్తిగా వినియోగించుకోలేని పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కంట్రిబ్యూషన్ చెల్లించలేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో కూడా కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సహకారం అందించి ఇవాళ నిధులు ఇస్తా ఉంది. ఆ నిధులు సద్వినియోగం చేసుకోవాలంటే ప్రభుత్వ శాఖలన్నిటి కూడా ముందుకు రావాలి. మరి గౌరవ సీఈఓ గారు, నేను కోరేది ఏంటంటే దానికి ఉన్న అభ్యంతరాలు ఏంటో స్పష్టంగా చర్చించండి రెవెన్యూ అధికారులతో. సత్వరమే అనపర్తిలో సైటు అలాట్మెంట్ విషయంలో కూడా నిర్ణయం తీసుకోమని ఈ సందర్భంగా వారిని కోరుతూ, 15th finance funds జిల్లా పరిషత్కు వచ్చినవి కూడా కొన్ని చోట్ల వినియోగించే పరిస్థితి ఉంటే కొంతవరకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అనేక నిధులు కేంద్ర ప్రభుత్వ సహకారంతో అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అయినప్పటికీ కూడా కొన్ని వ్యవస్థలు పూర్తిగా నిర్వీర్యమైపోయిన పరిస్థితి, ముఖ్యంగా రోడ్ల వ్యవస్థ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అనేక చోట్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో జిల్లా పరిషత్ నిధులు కూడా దానికి తోడైనట్టయితే తప్పనిసరిగా అభివృద్ధిలో ముందడుగు వేస్తామనేది ఈ సందర్భంగా సవినయంగా కోరుకుంటూ, ఇవాళ గౌరవ జిల్లా పరిషత్ సభ్యులు వారు గతంలో వారి ఏదైతే ప్రాదేశిక నియోజకవర్గం ఉందో అక్కడికి నిధులు తీసుకెళ్లలేని పరిస్థితిని చూసాం. ఇవాళ నేరుగా జిల్లా పరిషత్కు నిధులు వస్తున్నప్పుడు కనీసం మండలానికి కొంత కేటాయించినట్టయితే వారికి కూడా ఒక సగర్వంగా మేము ఈ నిధులు తీసుకొచ్చాం, ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం అనేది వారు కూడా ప్రజల్లో చెప్పడానికి వారికి కూడా గౌరవంగా ఉంటుంది. పార్టీలు ఏదైనా వ్యక్తిగతంగా రాజకీయంగా పార్టీలు ఉన్నా అభివృద్ధి విషయంలో అందరం కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. అటు జిల్లా పరిషత్ సభ్యులు, ఇటు శాసనసభ్యులు కలిసి చర్చించుకుని మీకు ఇచ్చిన ప్రతిపాదనలు మీరు ఆమోదించినట్టయితే కొంతవరకు అభివృద్ధి కార్యక్రమాల్లో మనం ముందడుగు వేయగలుగుతాం అనేది కూడా ఈ సందర్భంగా చైర్మన్ గారి దృష్టికి, సీఈఓ గారి దృష్టికి తీసుకొస్తూ ఈ రోజు ఈ అవకాశం కల్పించిన మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అన్నారు.